ఫ్రెండ్స్, ఏపీలో వైఎస్ షర్మిలకు భారీ పదవి, తీవ్ర టెన్షన్లో CM అనే అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు తెలుసుకునే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కాంగ్రెస్లో రీసెంట్గా జాయిన్ అయిన వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పెద్ద పదవి బాధ్యతలు అప్పగించబోతోంది. వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో కాంగ్రెస్ను బలోపేతం చేసే విషయంలో ఆ పార్టీ అధిష్టానం వ్యూహాత్మకంగానే నిర్ణయాలు తీసుకుంటోంది. కర్ణాటక, తెలంగాణలో వరుసగా విజయాలు దక్కిన పార్టీ అగ్రనేతల్లో ఉత్సాహాలను అయితే నింపుతూ ఉన్నాయి. ఏపీలోనూ కాంగ్రెస్ బలపడే అవకాశాలు ఉన్నాయని గుర్తించింది. అందుకే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభావం కనిపించే విధంగా వైఎస్ షర్మిలను కాంగ్రెస్లోకి తీసుకున్నారు. ఆమెకిప్పుడు పీసీసీ అధ్యక్ష బాధ్యతలను, అంటే ఇంకా ఏపీకి సంబంధించి పీసీసీ అధ్యక్ష బాధ్యతలను అప్పగించేందుకు ఆ పార్టీ అధిష్టానం అయితే సిద్ధమవుతోంది. అయితే షర్మిలకు ఇంతగా ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు పార్టీ అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగించేందుకు సిద్ధమవడానికి కారణాలు చాలానే ఉన్నాయంటున్నారు. ఏపీ తెలంగాణ విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ పూర్తిగా బలహీనపడింది. అప్పటి నుంచి జరిగిన ఏ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ కనీస ప్రభావం చూపించలేకపోయింది. ఏపీ తెలంగాణ విభజన తర్వాత సాకే శైలజానాథ్, రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు ఇలా ఎవరిని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షులుగా నియమించినా అసలు ఎటువంటి ప్రభావం ఏపీలో కనిపించలేదు. ఎలాగూ పార్టీ పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో ఎంతో కొంత ప్రభావం చూపించేందుకు షర్మిలను తీసుకొచ్చారనే అనుమానాలు రాజకీయ వర్గాల్లో నెలకొన్నాయి. వాస్తవంగా షర్మిలను పార్టీలోకి చేర్చుకొని ఆమెకు స్టార్ క్యాంపెయినర్గా బాధ్యతలు అప్పగించాలని భావించిన షర్మిల సోదరుడు జగన్పై విమర్శలు చేసే విషయంలో ఆమె మొహమాట పడే అవకాశం ఉందని అంచనాకు వచ్చింది. అటువంటప్పుడు ఇంకా పూర్తిగా ఆమెకే బాధ్యత, ఆమెకు అలాంటి బాధ్యతలు అప్పగించిన పెద్దగా ఉపయోగం ఉండదని భావించిన కాంగ్రెస్ అధిష్టానం షర్మిలకు ఏకంగా ఇక పీసీసీ బాధ్యతలను అప్పగిస్తే, అంటే పూర్తి బాధ్యతలను అప్పగిస్తే పార్టీలో చేరికలను ప్రోత్సహించే విధంగా షర్మిల ప్రయత్నిస్తారని, ఆ విధంగానైనా పార్టీని బలోపేతం చేసుకునేందుకు అవకాశం ఏర్పడుతోందని కాంగ్రెస్ అయితే నిర్ణయం తీసుకుంది. అతి త్వరలోనే ఆమెకు పీసీసీ బాధ్యతలను అప్పగించేందుకు సిద్ధమవుతోందట. ఇక అలాంటి బాధ్యతలు వచ్చినట్లయితే కనుక ప్రస్తుత అధికార పార్టీకి ఆవిడ గట్టి పోటీనే ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.